రియానీస్కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు విబేదార్విడి పార్టీ గెలుపుకు పనిచేయని నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు విబేదార్విడి కలిసికేట్గా పనిచేసి డాక్టర్ థామస్ గెలిపించాలని నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు తిరుగురేని ఆధిక్యంతో మనం తెలుస్తాం ఇంకా ఎక్కువ కలెక్టర్ కూడా ఎక్కడెక్కడ ఎవరు వస్తారో అందరం తీసుకోండి పార్టీలో ఐకమత్య నడపండి సమర్థవంతంగా ముందు తీసుకుపో మరొకసారి కోరుకుంటే ప్రారంభం మాత్రం ఇలాంటి కలయికలు ఇంకా మంది చరిత్రలో జరిపించాలా వాళ్ళందరినీ యాక్టివేట్ చేయాలి అన్ని గ్రామాల్లో ఏ గ్రామం కాదు ఏ బూత్ అని కాదు ఒక బలోపేతంగా మీరు తయారు చేయాలి ఒకటి సమర్థవంతమైన నాయకత్వాన్ని తయారు చేయడం రెండు ఎక్కడికక్కడ మన కార్యక్రమాలు మనం ఏం చేయబోతాం పనిసరికి చెప్పడం మూడు ఇంటింటికి మీరు తిరగాల రామసుకుడు తిరగాలి అది తిరిగితే ఇంకా మీకు తిరిగి ఉండదు జాగ్రత్తగా చేయాల్సింది కోరుతూ అందరికీ నమస్కారాలు ఈరోజు ఏడీ నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు కొత్తగా పార్టీలో చేస్తున్న మీ అందరికీ స్వాగతం సుస్వాగతం రామస్ గారిని మనం ఎప్పుడైతే ఇన్ఛార్జ్గా పెట్టామో అప్పటి నుంచి పార్టీ కూడా బాగా అభివృద్ధి అవుతా ఉంది మంచి మనం ఒకేసారి చరిత్రలో గెలిచాం పాత రోజుల్లో ఏ పని జరుగుండేది తర్వాత దిగినీరైంది కానీ అప్పట్లోనే ఒకసారి గెలిచాం రెండుసార్లు గెలిచాం ఒకసారి గాంధీ రెండు సార్లు గెలిచామంటే తొమ్మిది సార్లు గాను రెండు సార్లే మనం గెలిచాం ఏడు సార్లు ఓడిపోయాం కానీ ఈసారి నాకు ఏమాత్రం అనుమానం లేదు ఎంత దానికి మనస్ఫూర్తిగా మీ అందరి సహకారం అదే మరి రామస్ కూడా బాగా ముందుకు పోతున్నాడు మొన్నటోరు చిత్తబాబు పనిచేశారు ఇప్పుడు అందరూ కలిసి వారి నాయకత్వాన్ని బలపరిచి ఎక్కడ కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఒకే నాయకత్వం తామస్ గారి నాయకత్వంలో మీరందరూ అందరూ ఇంకా ఇదే మరిగా గ్రామ గ్రామం తిరగాలి తెలుగుదేశం పార్టీకి ఒక వేవ్ క్రియేట్ అవుతూ ఉంది నాయకులు కరెక్ట్గా పనిచేస్తే ఏ సీట్ అయినా సునాయసంగా గెలుపు పంది నేను నిన్న ఈరోజు నా కాన్స్టిట్యూన్స్లో చూస్తున్నాను మా వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు ఒక లక్ష ఓట్ల మెజారిటీ సాధించాలని నేను చాలా సార్లు వచ్చాను తొమ్మిది సార్లు మనమే గెలిచాను ఇక్కడ ఏడు సార్లు నేను గెలిచాను ఎనిమిదో ఎలక్షన్కి వస్తున్నా ఇప్పుడు మళ్ళీ అయితే ఏడు సార్లు ఎప్పుడు చూడని స్పందన ఈరోజు నేను చూస్తున్న చిన్న పిల్లల దగ్గర కంప్లీట్గా మనం చెప్పడమే చాలా ముఖ్యం ఎందుకు ఈసారి ఎన్నికలు ప్రాధాన్యత ఉంది అతను చెప్పేది పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకుంటున్నాడు మనం వస్తే పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చేసే మార్గాన్ని చూపిస్తాం అది ఆయనకు మనకుండే తేడా ఆ విషయాన్ని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మీరు ఇంటింటికి తీసుకోవడానికి ఆటోమేటిక్గా మీ గ్రాఫ్ పెరుగుతుంది అక్కడి నుంచి ఫ్యూచర్లో ఏం చేయబోతున్న ఆ విషయాలు మీరు బాగా స్పష్టంగా చెప్పి వీళ్ళు చేసిన తప్పుడు విధానాలు కూడా ఎండగట్టగలిగింది మాత్రం ఏకపక్షంగా ఎన్నికలు ఉంటే మీ ఎమ్మెల్యేకైతే